పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. పుట్టగొడుగుల్లా దాబాలు, అర్ధరాత్రి వరకు మందుబాబుల ఆగడాలు. బార్ల ఆదాయానికి గండి, విశాఖలో విచ్చలవిడిగా మద్యం విక్రయాలు. బార్లను తలపించేలా దాబాల నిర్వహణ. సాగర్ నగర్ నుంచి భీమిలి వరకు దాబాలో అనధికార మద్యం. 121 బార్లకు రెండు దఫాల్లో కేవలం 69 బార్లు ఏర్పాటు. విశాఖలో మద్యం ఏరులై పారుతుంది. అక్రమ మద్య విక్రయాలకు అడ్డగా మారిపోయింది. ఒకవైపు వైన్ షాపులు, మరోవైపు ఎక్కడికక్కడ బెల్ట్ షాపులు ఉన్నప్పటికీ వాటిని తలదన్నేలా దాబాలో మద్యం విక్రయాలు జోరుగా సాగుతున్నాయి. దీంతో బార్లకు గిరాకీ పూర్తిగా పడిపోయింది. బార్ల నిర్వహణకు దరఖాస్తులు రాకపోవడమే ఇందుకు నిదర్శనం. వైన్ షాపుల వద్ద పర్మిట్ రూమ్లను అనుమతులు ఇవ్వడం, ప్రతి చోట బెల్ట్ షాపులు పుట్టగొడుగుల్లా పుట్టుకురావడంతో పాటు సాగర్ నుంచి భీమిలి వరకు దాబాలో మద్యం విరివిగా దొరుకుతుంది. పేరుకు ఫ్యామిలీ దాబాలని బోర్డు పెట్టుకున్నప్పటికీ లోపలంతా బార్ల మాదిరిగానే మద్యం సరఫరా జరుగుతుంది. అనేక దాబాల్లో అర్ధరాత్రి వరకు యథేచ్ఛగా మద్యం విక్రయాలు జరుగుతున్నా ఎక్సైజ్ అధికారులు ఇప్పటివరకు వాటిపై కనీసం దృష్టి పెట్టకపోవడం గమనార్హం. బీచ్ రోడ్ జాతీయ రహదారిలో దాబాలో యథేచ్ఛగా మద్యం అమ్మకాలు జరుపుతున్నారు. కేవలం ఆహార పదార్థాలు మాత్రమే అందించాల్సిన దాబాలో 3 విస్కీలు, 6 బీర్లుగా అనధికారికంగా లిక్కర్ వ్యాపారం సాగిపోతుంది. విశాఖ బీచ్ రోడ్లో దాబాలు పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి. సాగర్ నగర్ నుంచి భీమిలి వరకు పదుల సంఖ్యలో దాబాలున్నాయి. చాలా వరకు దాబాలు బార్ల కంటే ఎక్కువ వ్యాపారం చేస్తుండడం విశేషం. కొందరు ప్రైవేట్ లిక్కర్ షాపులో మద్యం కొనుగోలు చేసి దాబాలకు వెళ్లి తాగుతుంటే, కొందరు అక్కడే కొనుగోలు చేసి మద్యం సేవిస్తున్నారు. అలాగే అగనంపూడి నుండి పిఎం పాలెం వరకు, పెందుర్తి నుంచి గోపాలపట్నం వరకు ఉన్న దాబాలో కూడా విరివిరిగా మద్యం సరఫరా చేస్తున్నారు. వేపగుంట నుంచి సబ్బవరం మధ్య కొత్తగా వెలిసిన దాబాలోనూ మద్యం ఏరులై పారుతుంది. కొన్ని దాబాల్లో మద్యాన్ని బయట నుంచి తీసుకురావాలని చెప్తున్నారు. దాంతో వారు దాబాలకు వస్తూనే మద్యం వెంట తెచ్చుకుని అర్ధరాత్రి వరకు తాగుతున్నారు. ఎవరైనా మద్యం లేకుండా దాబాకు వెళ్తే సిబ్బంది ప్రత్యేకంగా రేటు నిర్ణయించి మద్యం సరఫరా చేస్తున్నారు. కొన్నిట్లో క్వార్టర్ బాటిల్కు 100 నుంచి 200 వరకు అదనంగా వసూలు చేస్తున్నారు. అర్ధరాత్రి వేళలో వైన్ షాపులు, బార్లు మూసివేస్తుండటంతో మందుబాబుల అవసరాలను ఆసరాగా చేసుకుని కొన్ని దాబాల నిర్వాహకులు బయట లైట్లు ఆపేసి లోపల మద్యం వ్యాపారం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దాబాలో అర్ధరాత్రి వరకు మద్యం విక్రయిస్తుండటంతో మందుబాబుల ఆగడాలు అర్ధరాత్రి వరకు కొనసాగుతున్నాయి. మద్యం మత్తులో ఘర్షణలకు దిగడం, దాడులకు పాల్పడడం వంటి ఘటనలు అనేకం జరుగుతున్నాయి. దాబాల పక్క నుంచి వెళ్లే ద్విచక్ర వాహనదారులు మందుబాబుల ఆగడాలు చూసి భయాందోళనకు గురవుతున్నారు. ఇటీవల నగర శివార్లోని ఒక దాబాలో పలువురు రాజకీయ నాయకులు ఫూటుగా మద్యం తాగి ఘర్షణకు దిగారు. దాబాలకు వచ్చేవారు వారి వాహనాలు రహదారుల పక్కనే నిలుపుతుండటంతో రోడ్డుపై వెళ్తున్న వాహనదారులకు ఇబ్బందిగా మారుతుంది. ముఖ్యంగా భారీ వాహనాలను దాబాల పక్కన నిలిపి మద్యం తాగుతుండటంతో ప్రమాదాలకు దారితీస్తున్నాయి. జిల్లాల పరిధిలో దాబాలు బార్ల ఆదాయానికి గండి కొడుతున్నాయి. ఎలాంటి అనుమతులు లేకుండానే అక్రమంగా కొనసాగుతున్న దాబాలు పగలు రాత్రి తేడా లేకుండా మద్యం సిట్టింగ్లకు అడ్డాలుగా మారాయి. ప్రభుత్వానికి నయా పైసా చెల్లించకుండా దాబాలు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కొనసాగుతున్న మద్యం సిట్టింగ్లు బార్లపై తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయి. ఎక్కడికక్కడ దాబాలు ఉండడంతో బార్లకు వచ్చి మద్యం తాగేవారు కరువయ్యారు. దీంతో బార్ల నిర్వాహకులకు వ్యాపారాలు ముందుకు రావడం లేదు. గతంలో మద్యం వ్యాపారానికి విపరీతమైన డిమాండ్ ఉండేది. ఎంత ఖర్చుకైనా వెనకాడకుండా బార్ల ఏర్పాటుకు పోటీ పడేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా భిన్నంగా మారిపోయింది. జిల్లాకు జనరల్ కేటగిరీలో 121 బార్లు, గీత కులాలకు 10 బార్లు మంజూరయ్యాయి. బార్ల లైసెన్సులకు తొలిసారి దరఖాస్తులు ఆహ్వానించగా ఎవరూ ఆసక్తి చూపించలేదు. దరఖాస్తులు రాకపోవడంతో గడువును పొడిగించారు. తర్వాత 58 బార్లకు మాత్రమే దరఖాస్తులు వచ్చాయి. వీరికి లాటరీ ద్వారా బార్లకి కేటాయించారు. గీత కులాలకు సంబంధించి లైసెన్స్ ఫీజుతో 50% రాయితీ ఉండడంతో 10 బార్లకు ముందుకొచ్చారు. జనరల్ కేటగిరీలో 63 బార్లు మిగిలిపోవడంతో వాటికి రెండోసారి దరఖాస్తులను ఆహ్వానించారు. ఈ దఫా కూడా కేవలం 11 మంది వ్యాపారులు మాత్రమే దరఖాస్తు సమర్పించారు. వీరికి కూడా లాటరీ ద్వారానే బార్లు కేటాయించారు. ఇక 52 బార్లు లైసెన్సులు మిగిలి ఉన్నాయి. వాటికి మరోసారి దరఖాస్తులు ఆహ్వానించనున్నారు. మద్యం ఇష్టానుసారంగా అనధికారంగా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుండడంతో బార్లకు వచ్చే వారి మందుబాబుల సంఖ్య పూర్తిగా తగ్గిపోయిందనే చెప్పాలి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త మద్యం పాలసీని తీసుకొచ్చింది. వైసీపీ ప్రభుత్వంలో ప్రభుత్వమే మద్యం విక్రయించగా కూటమి ప్రభుత్వం ఆ విధానానికి స్వస్తి పలికింది. మద్యం వ్యాపారాన్ని మళ్లీ ప్రైవేటుకే అప్పగించింది. ప్రైవేటు వైన్ షాపులు ఏర్పాటు తర్వాత బార్ల వ్యాపారం పూర్తిగా పడిపోయింది. దీంతో ఏడాది కాలంలో బార్ల అమ్మకాలకు నిర్వాహకులు సిద్ధమైపోయారు. అనేక బార్లలో ఎప్పుడు చూడని విధంగా డిస్కౌంట్లు, ఆఫర్ బోర్డులు సైతం దర్శనమిచ్చాయి. కొత్త బారు లైసెన్సులకు దరఖాస్తులు పిలిపించినప్పటికీ గత అనుభవాల దృష్ట్యా బార్లతో నష్టం వస్తుందని వ్యాపారులు ఆసక్తి చూపించడం లేదు. ఇదిలా ఉంటే వైన్ షాపులకు పర్మిట్ రూమ్లు, బెల్ట్ షాపులకు తోడు దాబాలు బార్ల వ్యాపారాన్ని పూర్తిగా దెబ్బతీస్తున్నాయి. వీటిపై చర్యలు తీసుకోవాల్సిన ఎక్సైజ్ అధికారులు మామూలు తీసుకోవడంతో వాటి నిర్వహణ 3 పెగ్గులు 6 గ్లాసులుగా వర్ధిల్లుతుంది. ఏదైనా సంఘటన జరిగితే హడావిడి చేసే అధికారులు వీటిని నియంత్రించడంలో పూర్తిగా విఫలమవుతున్నారన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.